నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, ఈరోజు మన ప్రేక్షకుల కోసం మనం ఎలాంటి మేకింగ్ చేసి చూపించబోతున్నాం, అది ఏ విధంగా యూజ్ అవబోతుంది?
సో ఈరోజు చాలామంది ఫేస్ చేసే ప్రాబ్లం నిద్ర అండి.
అబ్బా, అవును సార్.
సో దాన్ని మనం ఇన్సామ్నియా అంటాము.
అది ఏజ్తో సంబంధం లేదు సార్.
అస్సలు సంబంధం లేదు. సో అండ్ ఈరోజు దానికి రీజన్స్ కూడా చాలా ఉన్నాయి. ఇప్పుడు కొంతమందికి స్ట్రెస్ వల్ల పట్టలేకపోతే, లైక్ ఓవర్ థింకింగ్ వల్ల పట్టని వాళ్ళు ఉన్నారు, డిసీజ్ కండిషన్స్లో పట్టని వాళ్ళు ఉన్నారు. సో ఇలాగా డిఫరెంట్ డిఫరెంట్ రీజన్స్ ఉన్నాయి.
అవును.
సో అలాంటి దాని గురించి నేను ఇప్పుడు చెప్పబోతున్నాను.
Sure sir.
So first ఏంటంటే దీనికి నేను చెప్పబోయేది అందరూ చాలా కామన్గా చాలా ఈజీగా తెలిసేది. అయితే మనము తెలుగులో ఒక సామెత కూడా ఉంది, ఏంటంటే పేరు లేని జబ్బుకి పెన్నేరే మందు అని.
పెన్నేరే మందు.
మందు. సో అది పెన్నేరు గడ్డ అంటాం.
ఓకే.
సో దాన్ని మనం ఆయుర్వేదిక్లో అశ్వగంధ అంటాం అనమాట.
అశ్వగంధ. ఓకే.
సో అశ్వగంధ అంటే డెఫినెట్లీ అశ్వగంధ అంటే అందరికీ చాలా పాపులర్ యాక్చువల్గా.
అశ్వగంధ మూలికలు సంథింగ్. అవును.
సో మనం దాన్ని తెలుగులో పెన్నేరు గడ్డ అంటాం. సో యాక్చువల్గా మనకి ఏంటంటే పేరు లేని ఏ మందుకి ఏ వ్యాధికైనా సరే మనం పెన్నేరు గడ్డ వాడచ్చు అని ఆయుర్వేదిక్లో చెప్పారు.
అచ్చా.
అంటే మల్టిపుల్ బెనిఫిట్స్ ఉన్నాయన్నమాట అశ్వగంధకి. బట్ ఆ అశ్వగంధాన్ని మనం నిద్రలేమి నుంచి బయటపడి నిద్ర క్వాలిటీని ఇంప్రూవ్ చేసుకోవడానికి ఎలా వాడచ్చు అనేది ఇప్పుడు మనం మాట్లాడుకుందాం.
Okay sir. So ఎలా మరి ఎలా యూస్ చేయాలి, ఎలా వాడాలి?
సో ఫస్ట్ ఏంటంటే ఈ అశ్వగంధ పౌడర్ని, సో యాక్చువల్గా అశ్వగంధానికి ఏంటంటే యూస్ఫుల్ పార్ట్స్ ఏంటంటే రూట్ అన్నమాట.
Root.
Root, okay.
Okay.
So వేరు. సో ఆ వేరు అనేది మనకి మార్కెట్లో దొరుకుతుంది. అయినా మీరు చూసుంటారు డైరెక్ట్గా tablets they are available and powder is available అనమాట.
Yes.
సో ఈ పౌడర్ని కానీ లేదు మీకు రూట్స్ దొరికితే, అంటే మీరు మొక్కని గుర్తించి డైరెక్ట్గా మొక్కని తీసుకుని మనం రూట్స్ కలెక్ట్ చేసి ఎండబెట్టి పౌడర్ చేసుకున్నా సరే, ఎందుకంటే మనకు చాలా ఈజీగా కూడా దొరుకుతుంది అశ్వగంధ.
Okay. అవును అవును.
సో అలాంటిది మనం తీసుకుంటే ఆ పౌడర్ని స్టోర్ చేసుకోవచ్చు మనం. సో దాన్ని జస్ట్ ఒక 3 గ్రామ్స్ వేడి వేడి పాలు మిక్స్ చేసుకుని నైట్ పడుకునే ఒక హాఫ్ అన్ అవర్ ముందు, అంటే ఫుడ్ తినేసి ఒక 1 అవర్ గ్యాప్ ఇచ్చి మనం ఇంకో హాఫ్ అన్ అవర్లో పడుకుంటాం అనే ముందు మిక్స్ చేసి తాగితే కనుక మంచి స్లీప్ అనేది ఉంటుంది అన్నమాట.
తిన్నాక ఓకే సార్, చాలా మందికి మిల్క్ పడని వాళ్ళు కూడా ఉంటారు.
డెఫినెట్గా.
మరి అలాంటి వాళ్ళు ఆల్టర్నేటివ్గా ఏం చూసుకోవచ్చు?
So lukewarm water, lukewarm water అంటే గోరువెచ్చని నీళ్ళలో కూడా తాగొచ్చు.
Lukewarm water. Okay.
అయితే బేసిక్గా ఏంటంటే మిల్క్ అనేది కూడా నిద్రాజనకం, అంటే milk itself can produce sleep అనమాట.
ఇద్దరు. yes. అవునవును.
సో అందుకని ashwagandha with a better combination with milk.
Milk అంటూ ఉంటారు.
సో మిల్క్లో మిక్స్ చేసి తాగితే బెటర్ అనమాట.
ఓకే.
అయితే నేను సజెస్ట్ చేసేది ఏంటంటే మీకున్న నిద్రలేమి సమస్య ఎటువంటిది, ఎంత సీవియారిటీ ఉన్నది, ఏ రీజన్ వల్ల ఉన్నది అనేది డాక్టర్ని కన్సల్ట్ చేసి తీసుకోవడం బెటర్.
ఓకే.
బట్ సింప్లిఫైడ్ ఫామ్లో
సో సివియర్గా ఉన్నప్పుడు పాలలో తీసుకోవడం బెటర్.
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 అండ్ నేననేది ఏంటంటే లైక్ అశ్వగంధ ఒకటే కూడా సరిపోకపోవచ్చు అంత సీవియారిటీ ఉన్నప్పుడు. సో అందుకని డాక్టర్ని కన్సల్ట్ చేయడం చాలా బెటర్ అనమాట.
ఓకే. డెఫినెట్గా.
But at first early stage మీకు సింపుల్ ప్రాబ్లం లేకపోతే మీకు ఏమైనా నిద్రలేమి వదిలేసేయండి. మీకు స్టార్టింగ్ స్టేజ్లో ఓవర్ థింకింగ్ ఉంది, లేకపోతే యాంగ్జైటీ ఫీల్ అవుతున్నారు, చిన్న చిన్న స్ట్రెస్ ఉంది, దాని నుంచి ఎస్కేప్ అవ్వడానికి కూడా అశ్వగంధ చాలా బాగా పనిచేస్తుంది.
ఓ. ఓకే. సో ఈ రోజు అయితే మనం నార్మల్ వాటర్లో మిక్సింగ్ చూపిద్దామా సార్?
యా, డెఫినెట్గా. Why ఇప్పుడు మనం వాటర్ చెప్తున్నామంటే వాటర్ is అందరికీ అందుబాటులో ఉంటుంది and everyone can take.
అవును.
As మీరు చెప్పినట్టు కొంతమంది ఎలర్జిక్ టు మిల్క్ ఉంటారు, లేకపోతే మాకు చిన్నప్పటి నుంచి అలవాటు లేదంటారు.
ఎస్. అవును. అలర్జీ, అవును. తాగని వాళ్ళు. అలవాట్లేదు.
సో అలా పెట్టుకుని మనం వాటర్తో చేద్దాము.
ఓకే.
అండ్ ఇంకోటి ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏంటంటే ఈ అశ్వగంధ దీని బొటానికల్ నేమ్ అంటారు, అంటే లాటిన్ నేమ్ విథానియా సామ్నిఫెరా అంటారు.
Sure sir.
సామ్నిఫెరా meaning అంటే which causes sleep అనమాట, Sleep అనమాట.
Somnifera which causes sleep.
సో దాని నేమ్ని లాటిన్లో పెట్టడం కూడా దాని బేసిస్ మీద పెట్టడం జరిగింది.
Okay. ఓకే.
అండ్ ఇది ఏంటంటే నిద్రని కూడా మన బ్రెయిన్ అండ్ నర్వస్ సిస్టమ్ని కామ్ చేస్తుంది.
Calm చేస్తుంది.
సో ట్రైథలిన్ గ్లైకోల్ అని ఉంటుంది.
ఓకే.
సో అదేంటంటే మన నర్వస్ సిస్టమ్ని కామ్ చేస్తుంది. సో బ్రెయిన్ని కామ్ చేసి మనకి నిద్ర ఈజీగా పోవడానికి హెల్ప్ చేస్తుంది అన్నమాట.
అచ్చా. కామ్ డౌన్, కూల్ డౌన్ చేస్తుంది. Okay sir. So ఇన్ని ఒక్క థింగ్ పైన మనకి ఎంత సైన్స్ ఉంటుంది వెనకాల డెఫినెట్. ఎంత వేసుకోవాలి సార్ ఒక గ్లాస్లో?
డెఫినెట్గా ఒక ఫుల్ స్పూన్ వేసేసేయండి, పర్లేదు, సరిపోతుంది.
Full spoon.
సో ఇప్పుడు ఈ అశ్వగంధ అనేది మనకి మల్టిపుల్ బెనిఫిట్స్ ఉన్నాయి నేను ఇందాక చెప్పినట్టు.
Yes.
సో నార్మల్గా ఎవరికి అయితే బేసిక్గా ఇమ్యూనిటీ తక్కువ ఉందో వాళ్ళు కూడా మన అశ్వగంధని యూజ్ చేయొచ్చు. అలాగే ఎవరెవరైతే మజిల్ గ్రోత్ని పెంచుకోవాలనుకుంటున్నారో సో వాళ్ళు కూడా యూజ్ చేయొచ్చు. అండ్ అంతేకాకుండా నరాలకు సంబంధించిన బలహీనత అండ్ నరాల వ్యాధుల్లో కూడా అశ్వగంధ అనేది బాగా యూజ్ అవుతుంది అనమాట. సో ఈ అశ్వగంధ ఏంటంటే చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. ఫస్ట్ ఏంటంటే నిద్ర కలిగించే గుణం కలిగింది.
అవును.
నెక్స్ట్ నరాలకి చాలా బలం చేకూరుస్తుంది.
ఓ, నరాల బలహీనత కూడా.
ఓకే, నరాల అండ్ ఈవెన్ డయాబెటీస్లో కూడా డయాబెటిక్ న్యూరోపతి అనేది వస్తుంది. అదేంటంటే సూదులు గుచ్చినట్టు తిమ్మిర్లు వచ్చినట్టు ఉంటాయి కాలు, దాంట్లో కూడా చాలా యూజ్ అవుతుంది.
అవును సార్. ఓకే.
అండ్ ఇందాక చెప్పినట్టు ఇప్పుడు కొంతమంది పిల్లలు ఏంటంటే ఏజ్ పెరుగుతున్న కొద్దీ వాళ్ళు కరెక్ట్ కావాల్సిన వెయిట్ అనేది గ్రోత్ ఉండదు అనమాట, Physical growth.
అవును. Yes. Yes.
So వాళ్ళల్లో కూడా అశ్వగంధ అనేది చాలా బెనిఫిట్స్ వస్తాయి. సో ఇలాగా డిఫరెంట్ అండ్ మల్టిపుల్ బెనిఫిట్స్ అనేవి అశ్వగంధ వల్ల ఉన్నాయన్నమాట.
Okay. ఓకే సార్, స్కిన్కి కూడా యూజ్ అవుతుంది కదా సార్?
అంటే డెఫినెట్గా అశ్వగంధ ఏం చేస్తుందంటే అండి మనకి ఇప్పుడు ఒకటి కండరాలు కానివ్వండి, లేదా స్కిన్ కానివ్వండి, ఇలాగా బాడీకి కావాల్సిన పార్ట్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కరెక్ట్ లెవెల్లో ప్రొడ్యూస్ అయ్యి కరెక్ట్గా ఫంక్షన్ చేసేందుకు హెల్ప్ అవుతుంది, సింపుల్గా చెప్పాలంటే.
ఎస్.
సో దాన్ని బట్టి మీరు అసెస్ చేసుకుంటే మజిల్కి కావాల్సినట్టు మజిల్కి, స్కిన్కి కావాల్సినట్టు స్కిన్కి, అలాగనమాట.
ఓకే. ఓకే. దేనికి కావాలంటే దానికి. ఓకే. అంటే మనలో ఏ ప్రాబ్లం అయితే ఉంటుందో దాన్ని కరెక్షన్ చేసుకుంటూ వెళ్తూ ఉంది.
దాన్ని సాల్వ్ చేస్తుంది డెఫినెట్గా.
ఓకే.
సో అశ్వగంధ గురించి నేను ఇంకోటి చెప్పదలుచుకున్నది ఏంటంటే, మీకు చాలామంది చాలా రూమర్స్ వినుంటారు అశ్వగంధ గురించి. అది వాడకూడదు అంటారు, ఎక్కువ వాడకూడదు అంటారు. సో అలాంటిది ఏం పెట్టుకోకండి. అశ్వగంధ is safe, ashwagandha వాడచ్చు. మీకు ఇంకా అటువంటి డౌట్స్ ఇంకేమైనా అశ్వగంధ గురించి ఉన్నాయి అనుకుంటే డెఫినెట్గా నన్ను కన్సల్ట్ అవ్వండి. నేను మీ డీటెయిల్స్ని, మీ డౌట్స్ని క్లారిఫై చేస్తాను.
ఓకే. సో చూసారు కదా మరి అశ్వగంధతోటి ఎన్ని ప్రయోజనాలు అనేవి ఉన్నాయి. సో మీకు ఏమైనా నిజంగానే ఏమైనా డౌట్ ఉంటే కింద సార్ నెంబర్ అనేది మేము మొత్తం క్లినిక్తో సహా అంతా ప్రొవైడ్ చేస్తున్నాము. సో మీరు నేను మొహమాటంగా సార్ని రీచ్ అవ్వచ్చు అనమాట. సో ఇంకో వీడియోతో మళ్ళీ మీ అందరి ముందుకు వస్తాము. సో అప్పటి వరకు చూస్తుండండి our channel. Me comment అనేది డెఫినెట్గా కామెంట్ చేయండి. Thank you sir.
Thank you.